Welcome to R K V nine news.
అభ్యసన సామర్థ్యాల పెంపునకు బోధనోపకరణాలు ఎంతో ఉపయోగపడతాయి. ఎంఈఓ గాలప్ప కనీస అభ్యసన సామర్థ్యాలు కోల్పోయిన ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల కోసం foundation literacy and numeracy F L N కార్యక్రమాన్ని విద్యార్థులను ఆకర్షించేలా పాటలు, నృత్యాలు, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ సహకారంతో బోధించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ జడ్పీ హైస్కూల్లో సోమవారం మండల స్థాయి బోధనోపకరణాలు టీఎల్ఎం మేళా నిర్వహించారు. సందర్భంగా ఎంఈఓ గాలప్పాలు హాజరై టీఎల్ఎం మేళాను ప్రారంభించి సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో తొంభై శాతానికి పైగా నిరుపేద విద్యార్థులే ఉన్నారు. వీరి తల్లిదండ్రుల విద్యాభ్యాసం అంతంత మాత్రమే ఉంటుంది. వ్యవసాయ కూలీలు, రైతులు వ్యవసాయ పనుల్లో నిమగ్నమై పిల్లల చదువును పట్టించుకునే పరిస్థితి ఉండదని అన్నారు. ఈ నేపథ్యంలో కనీస సామర్థ్యాలు పెంచేందుకు టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ టీఎల్ఎం నుంచి ఫలితాలు ఇస్తోందని పేర్కొన్నారు. టీఎల్ఎం మేళా అద్భుతముగా ఉందని, ప్రాథమిక స్థాయిలో విద్యార్థులు ఆసక్తిగా శ్రద్ధతో నేర్చుకోవటానికి టీఎల్ఎం ఉపయోగపడుతుందని, ఉపాధ్యాయులు ఎంతో చక్కగా ఆసక్తిగా టీఎల్ఎం తయారు చేశారని, పాఠశాలలో టీఎల్ఎం ఉపయోగించి విద్యార్థులకు బోధన చేసి మంచి నాణ్యమైన విద్యను అందించి విద్యార్థుల అభివృద్ధికి తోడ్పడాలని సూచించారు. విద్యాభివృద్ధికి ఇదే స్ఫూర్తితో పనిచేస్తే ప్రభుత్వ పాఠశాలల్లో అభివృద్ధి చెందుతాయని అన్నారు. ఈ విధానంలో తొలుత నలభై ఐదు నిమిషాల పాటు ఉపాధ్యాయుడు పాఠాన్ని బోధిస్తారని, ఆ తర్వాత మరో నలభై ఐదు నిమిషాలు పాఠానికి సంబంధించిన బోధన సామాగ్రిని ప్రదర్శించి విద్యార్థులతో ప్రాక్టీస్ చేయిస్తారని అన్నారు. ఉపాధ్యాయుల కొరతతో ఒకే టీచర్ బహుళ తరగతులకు బోధిస్తున్న సమయంలో టీఎల్ఎం విధానం ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. అంతేకాక విద్యార్థులు వేగంగా నేర్చుకునే అవకాశం ఉంటుందని పరిశీలకులు చెబుతున్నారని అన్నారు. తొలిమెట్టులో భాగంగా విద్యార్థుల్లో ఆసక్తిని పెంచేందుకు తరగతి గదుల్లో ఆకర్షణీయమైన బొమ్మలు, పాఠ్యాంశాలను, చార్టులు, పెయింటింగ్ వేయించడం జరుగుతోందని, వీటికి తోడు పెద్ద సంఖ్యలో టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ సమకూరుతోందని అన్నారు. కార్యక్రమంలో ఎడపల్లి ఏఆర్పీ క్యాంప్ జాన్కంపేట్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు నరహరి, సురేందర్ జోన్, పీఆర్టీయూ నాయకులు గోవర్ధన్, శ్రీనివాసరావు, బాలేష్, జిల్లా ఉపాధ్యక్షులు రామారావు, అసోసియేట్ అధ్యక్షులు కిరణ్ కుమార్, ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయులు, సిఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాన్కంపేట్ జడ్పిహెచ్ఎస్ పిఎంశ్రీ స్కూల్లో మండలానికి సంబంధించినటువంటి టిఎల్ఎం మేళా జరుగుతున్నది. టిఎల్ఎం మేళా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంప్లెక్స్ నుంచి సింప్లిసిటీ, అంటే ఒక అమూర్త భావన నుంచి మూర్త భావనలోకి మనం వర్డ్స్తో చెప్పడం కంటే కూడా ఆ వస్తువును చూపించి దాని గురించి వివరించడం మూలన పిల్లలకు తొందరగా అర్థమవుతుంది. కాబట్టి ఈ టిఎల్ఎం మేళా అనేటువంటిది విద్యార్థులు ఒక విషయాన్ని తొందరగా అర్థం చేసుకోవడానికి ఈ మేళా అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది. ఇందులో మా జానకంపేట ఆ, ఈ పాఠశాలలో పాల్గొనడానికి మూడు కాంప్లెక్స్ల నుండి ఆ, టీచర్స్ రావడం జరిగింది. అదొకటి జాన్కంపేట్ కాంప్లెక్స్, రెండోది ఎడపల్లి కాంప్లెక్స్, ఆ తర్వాత ఏఆర్పి కాంప్లెక్స్ నుంచి ఇక్కడ ఎగ్జిబిట్స్ రావడం జరిగింది. వీటి మూలాన ఇక్కడ బెస్ట్గా ఎంపిక కాబడ్డటువంటి టిఎల్ఎమ్స్లలో ఒక పదింటిని సెలెక్ట్ చేసి జిల్లాకు పంపడం జరుగుతుంది.